Hello family, welcome to Revathi's Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ Egg tomato curry. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్ ఒక ఆరు అండ్ అర కేజీ టొమాటోస్. టమ్ ఎగ్స్లో వాటర్ పోసుకొని టూ గ్లాసెస్ కుక్ చేయాలి. తర్వాత బాగా మరిగిన తర్వాత కొంచెం పగుళ్ళు ఇచ్చిద్ది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పీల్ చేసేయడమే. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు. తర్వాత బాండీ పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఉడికించుకున్న ఎగ్స్ వేసేసుకొని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. తర్వాత వన్ టేబుల్ స్పూన్ తిరుమాత గింజలు వేసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి పచ్చిమిర్చి, కరివేపాకు అని ఉల్లిపాయలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నవి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కుక్ అయిన తర్వాత కారం వేసుకోవాలి టూ స్పూన్స్. తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ధనియాల పౌడర్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు కుక్ అయిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. అంతే, ఎగ్ టొమాటో కర్రీ రెడీ. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. Thank you for watching.